శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతి. దత్తాత్రేయ స్వామి అపార కరుణా సింధువు. దత్త ప్రదక్షిణ విధి మీరు దత్త జయంతి రోజున గనక ఆచరించారనుకోండి, అది కూడా ఒక ధర్మబద్ధమైనటువంటి ఒక కోరిక కోరుకొని ఆచరించారనుకోండి, తప్పకుండా దత్తాత్రేయ స్వామి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అది కోరిక ధర్మబద్ధమైనటువంటిది ఉండాలి. దత్త ప్రదక్షిణ విధి ఏ విధంగా చేయాలో ఇప్పుడు చెప్తాను. సాధారణంగా దత్తాత్రేయ స్వామి ఔదుంబర వృక్షం కింద ఉంటాడు. ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు. మేడి చెట్టును దత్తాత్రేయ స్వరూపంగా భావిస్తూ ఈ రోజున మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అయితే అందరికీ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం కాకపోవచ్చు. అలా ఒకవేళ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయలేకపోతే కనుక ఇంట్లోనే ఇంటి మధ్యలో హాల్లో దత్తాత్రేయ స్వామి వారి పటమును చక్కగా అలంకరించుకొని పూలమాల వేసుకొని పెట్టుకొని ఆ దత్తాత్రేయ స్వామి పటం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయవచ్చు. ఈ ప్రదక్షిణ విధిని చెప్తాను చూడండి. మొట్టమొదలు మేడి చెట్టును కానీ దత్తాత్రేయ స్వామి వారి కానీ ప్రార్థన చేసుకోండి. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే స్మృతింతే దేహిమాం రక్ష భక్తింతే దేహిమే ధృతిం. ఈ శ్లోకం చెప్పి నమస్కారం చేయండి. ఇప్పుడు స్క్రీన్ మీద మీకు 16 నామాలు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కోసారి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇది పురుషులు మాత్రమే సాష్టాంగ నమస్కారం, స్త్రీలు మోకాళ్ళ పైన కూర్చొని నమస్కారం చేయాలి. ఇలా ఒక్కో నామం చెప్పుకుంటూ ఒక్కోసారి నమస్కారం, అలా 16 నమస్కారాలు పురుషులు సాష్టాంగము ఖచ్చితంగా చేయాలి. అయ్యింది కదా. ఇప్పుడు ఆ మేడి చెట్టు చుట్టూ కానీ లేదా దత్తాత్రేయ స్వామి యొక్క పటం చుట్టూ కానీ 18 ప్రదక్షిణాలు చేయాలి. 18 ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు దత్తాయ నమః దత్తాయ నమః అనుకుంటూ ప్రదక్షిణాలు చేయండి. 18 ప్రదక్షిణాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నిలబడి మళ్ళీ నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే స్మృతింతే దేహిమాం రక్ష భక్తింతే దేహిమే ధృతిం అనేటువంటి శ్లోకం చెప్పుకొని మళ్ళీ ఒక్కో నామం చెప్పుకుంటూ మళ్ళీ 16 సార్లు సాష్టాంగ నమస్కారం, 16 నామాలకి 16 నమస్కారాలు చేయాలి. తర్వాత మళ్ళీ 18 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా మొత్తము 6 సార్లు చేయాలి. అంటే 6 సార్లు ప్రదక్షిణాలు అవుతాయి అన్నమాట. ఒక్కోసారి 18 ప్రదక్షిణాలు. ఇట్లా చేస్తే మొత్తం ప్రదక్షిణాలు 108 అవుతాయి. ఇలా ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది దత్తాత్రేయ ప్రదక్షిణ విధి అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది దత్తా ఉపాసనలు. ఈ దత్తాత్రేయ జయంతి రోజున ఖచ్చితంగా ఆచరించండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి. దత్తాత్రేయ ప్రదక్షిణ విధి గురించి 10 నిమిషాల వీడియో మన ఛానల్లో ఉంది. ఆ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్సుల్లో పిన్ చేసి పెడతాను. ఒకవేళ మీకు ఇంకా సందేహంగా ఉంటే ఆ పూర్తి వీడియోని చూడండి, సందేహాలు నివృత్తి అవుతాయి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్కారం.